అందరికీ నమస్కారం. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున దర్శనం, సాక్షి గణపతి దర్శనము. అందరము నీరటి వాసు, నీరటి శివ, నీరటి నరసింహన్న, అలాగే శ్రీధర్ వర్మ ముదిరాజ్, ముదిరాజ్ బంధువులు అందరం వచ్చి ఇక్కడ శ్రీశైల మల్లికార్జున దర్శనం చేసుకున్నాము. చాలా గొప్పగా దర్శనం జరిగింది. మళ్ళీ ఆ మొక్కులు తీర్చుకొని మళ్ళీ కూడా శ్రీశైల దర్శనానికి ఇంత పరమ పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి భక్తులు అత్యధికంగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఇక్కడ డ్యామ్ని చూడడం కూడా ఉంది. చాలా కన్నుల పండుగగా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క శ్రీశైల దర్శనం చాలా ఎన్నో జన్మల పుణ్యఫలం అని అంటారు. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం అందరికీ ఉండాలి.